పవర్ ఆపరేటెడ్ వీడర్స్ లేదా మాన్యువల్ ఆపరేటెడ్ వీడర్స్ అని మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ పవర్ ఆపరేటెడ్ వీడర్స్ అంటే ఇవి ఇంధనం పెట్రోల్ ద్వారా అందులో వేసి ఏ విధంగా అయితే మనము ఇలా వరిలో వెనక సైడ్ నిల్చొని మనం ఆపరేట్ చేస్తూ వెళ్తున్నామో అదేవిధంగా ఈ డ్రై ల్యాండ్లో కూడా వెనక భాగంలో నిలబడి మనము ఆ పంటల మధ్యలో కలుపు తీసుకుంటూ వెళ్ళవచ్చు. వీటి యొక్క ఖరీదు పవర్ ఆపరేటెడ్ అయితే సుమారు 75,000 నుంచి 80,000 వరకు ఉంటుంది. అలాగే మాన్యువల్ ఆపరేటెడ్ అయితే చిన్న సన్నకారు రైతులకి స్టార్ వీడర్స్ లేదా వీల్ హోస్ అనేటివి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వీటి యొక్క ఖరీదు సుమారు 1,700 నుంచి 1,800 వరకు ఉంటుంది. ఈ వీల్ హో కానీ లేదా స్టార్ వీడర్ కానీ ఇలా మనం వెనక నిలబడి ఇలా పుష్ చేసుకుంటూ ఆపరేట్ చేసుకుంటూ కింద బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడ్ మెకానిజం ఇలా పుష్ చేసినప్పుడు ఆ వీడ్స్ని కట్ చేయడం, మళ్ళీ ఇలా బ్యాక్ వచ్చినప్పుడు వాటిని చిన్న ముక్కలుగా చేయడం వంటివి జరుగుతుంది.